Hi friends, welcome back. ఈ వీడియోలో pH balance చేస్తూ dish wash liquid ఎలా చేయాలో చూపించబోతున్నాను. క్వాలిటీగా చిక్కగా ఉండి చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. మీరు ట్రై చేసి కమెంట్ చేయండి. వాటర్ 720 ml purified water మాత్రమే తీసుకోవాలి. SLES 150 ml, acid slurry 80 ml, caustic soda 16 grams, salt 15 grams, yellow food colour, lemon scent. pH check చేయడానికి pH papers అవసరం అవుతాయి. ఇవి pH paper strips అన్నమాట. లిట్మస్ పేపర్స్ అని కూడా అంటారు. మీకు ఫ్యాన్సీ షాప్స్లో దొరుకుతాయి, తెచ్చుకోండి. pH papers అంటే అర్థం కాకపోవచ్చు, లిట్మస్ పేపర్స్ అని అడగండి, ఇస్తారు. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఏంటి మమ్మీ, ఎవడీడు?
ఫస్ట్ మనం లై సొల్యూషన్ తయారు చేసుకోవాలి. లై సొల్యూషన్ అంటే ఏం కాదండి, వాటర్లో కలిపిన caustic soda ద్రావణాన్ని లై సొల్యూషన్ అంటారు. ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను, కొత్తగా చూసేవాళ్ళు ఉంటారు కాబట్టి మళ్ళీ చెప్తున్నాను.
ఓసారి డీటెయిల్.
ఏదైనా ఒక విషయం సగం వింటానికే చిరాకు నాకు, రెండోసారి కూడా వినాలా?
ఈ caustic soda 50 ml వరకు వాటర్ వేసి మంచిగా కలపండి. ఇది పూర్తిగా కరిగిన తర్వాత హీట్ ఎక్కుతుంది. చల్లారే వరకు ఒక 15 నిమిషాలు పక్కన పెట్టండి. ఈలోపు మిగిలిన ప్రాసెస్ ఏంటో చూద్దాం. ఇప్పుడు మిగిలిన వాటర్లో acid slurry వేసి బాగా కలపాలి. మీరు chemicals కలపడానికి ప్లాస్టిక్ వాటిని మాత్రమే ఉపయోగించండి. స్టీలు, అల్యూమినియం లాంటివి ఉపయోగిస్తే పాడవుతాయి. సో ఈ స్లర్రీ కూడా వేసేసాక బాగా కలపండి. పై పైన కాకుండా నీటిలో పూర్తిగా కరిగే వరకు కలపాలి. జనరల్గా ఇప్పుడు pH ఎంత ఉందో చూద్దాము. చూడండి, రెడ్ కలర్ వచ్చింది, అంటే pH level 1లో ఉంది. ఇప్పుడు దీన్ని మనం 5కి తీసుకురావాలి. pH పెంచాలంటే లై సొల్యూషన్ కలపాలి, అదే తగ్గించాలంటే స్లర్రీ కలపాలి, అది లెక్క. సో ఇప్పుడు నేను లై సొల్యూషన్ వేస్తున్నాను. సగం మాత్రమే వేయండి, అంతా వేసేయొద్దు. pH check చేశాక చాలకపోతే మిగిలింది కలపొచ్చు. బాగా కలపాలి. ఇలా కలిపిన తర్వాత మాత్రమే pH check చేయాలన్నమాట. చేతికి కంపల్సరీ గ్లౌస్ వేసుకోవాలి.
ఇంకా రెడ్ కలర్లోనే ఉంది, అంటే లై సొల్యూషన్ ఇంకా కలపాలి. ఇక్కడి నుంచి మీరు చాలా తక్కువ లై సొల్యూషన్ మాత్రమే కలపాలండి, అంటే ఒక స్పూను అలా అంతే. ఎక్కువ కలిపారంటే pH value ఎక్కువైపోతుంది, లిట్మస్ పేపర్ బ్లాక్లోకి వచ్చేస్తుంది. అప్పుడు మళ్ళీ pH తగ్గించాలంటే కొంచెం స్లర్రీ కలపాలి. ఆ విధంగా మనం pHని బ్యాలెన్స్ చేసుకోవచ్చు. లైట్ ఆరెంజ్ వచ్చింది. ఇక్కడ చూడండి, pH ఎగ్జాక్ట్గా 5కి వచ్చింది. ఇది కరెక్ట్గా సరిపోతుంది మనకు. ఈ విధంగా చెక్ చేసుకున్న తర్వాత మిగిలిన ఇంగ్రీడియంట్స్ అయితే కలుపుకోవచ్చు. కలపడానికి వీలుగా వేరే చిన్న టబ్లోకి తీసుకుంటున్నాను. ఇప్పుడు SLES వేసి బాగా కలపాలి. మీరు chemicals బల్క్గా కొనుక్కోండి, కొరియర్ ఛార్జెస్ అవి కలిసి వస్తాయి. మీరు రెగ్యులర్గా ఏమేం చేస్తారో వాటికి ఎంత chemicals అవసరం అవుతాయో కాలిక్యులేట్ చేసుకోండి. అంటే acid slurry అన్నింటిలోనే ఎక్కువగా వాడతాం కాబట్టి acid slurry ఒక 2 కేజీలు, SLES 2 కేజీలు, గ్లోబల్ సాల్టు, TSP, అలాగే ఒక 4 రకాల కలర్స్, 2 రకాల సెంట్లు ఆర్డర్ పెట్టుకోండి, ఈజీగా ఉంటుంది. ఇప్పుడు salt వేస్తున్నాను. ఇది మనం ఇంట్లో ఉపయోగించే నార్మల్ సాల్టే. ఈ chemicals అన్నీ 1.5 ఇయర్ వరకు నిల్వ ఉంటాయి కాబట్టి ఏం ప్రాబ్లం లేదు. కాకపోతే మీరు ఆర్డర్ పెట్టుకునేటప్పుడు డిఫరెన్స్ తెలిసేలా ఆర్డర్ పెట్టుకోండి. అంటే ఇప్పుడు చూడండి, గ్లోబల్ సాల్ట్ కానీ, TSP కానీ, STPP కానీ ఇవన్నీ చూడడానికి వైట్ కలర్లో పౌడర్లో ఒకేలా ఉంటాయి. మీరు సేమ్ క్వాంటిటీలో ఆర్డర్ పెట్టారనుకోండి, వచ్చిన తర్వాత అది ఏమేంటో తెలియదు మనకి. సో మీరు ఆర్డర్ పెట్టుకునేటప్పుడే గ్లోబల్ సాల్ట్ 1 కేజీ ఆర్డర్ పెట్టుకోండి, అట్లాగే TSP అర కేజీ పెట్టుకోండి, తర్వాత STPP పావు కేజీ పెట్టుకోండి. కలర్ వేస్తున్నాను, ఇది yellow food colour అన్నమాట. ఒక పావు టీ స్పూన్ వేయండి చాలు. కొద్దిగా వాటర్ వేసి బాగా కలిపి ఉపయోగించాలి. సో ఇలా పెట్టుకుంటే ఏమవుతుంది, మనకి కొరియర్ రాగానే వాటి వెయిట్ చూసుకుంటాం కదా, చూసుకుని కేజీ ఉన్నది గ్లోబల్ సాల్ట్ అని, అలాగే అర కేజీ ఉన్నది TSP అని మనకి ఈజీగా అర్థమవుతుంది. సో వెంటనే ఒక మార్కర్ తీసుకుని వాటిపైన వాటి పేర్లు రాసేసి పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు. ఇలా ఒకేసారి మనం ఆర్డర్ పెట్టుకుంటే అస్తమానం ఆర్డర్ పెట్టుకోవాల్సిన పని ఉండదు. అట్లాగే కొరియర్ ఛార్జెస్ కూడా మీకు కలిసి వస్తాయి. ఎప్పుడు కావాలంటే అప్పుడు వాటిని మనం ఉపయోగించుకోవచ్చు. సెంట్ కూడా వేసేస్తున్నాను. ఇది లెమన్ సెంటు, 2 ml వేయండి చాలు. ఇప్పుడు అన్నీ కలిసే విధంగా బాగా కలపాలి. ఇక్కడ మనం తీసుకున్న కొలతలకి ఎగ్జాక్ట్గా 1 లీటర్ dish wash liquid అయితే రావడం జరుగుతుంది. మీరు ఎక్కువ క్వాంటిటీలో చేయాలనుకుంటే ఇంగ్రీడియంట్స్ అన్నీ డబుల్ చేసి చేసుకోండి, సరిపోతుంది. ఒక 7-8 గంటలు ఇలా వదిలేస్తే ఈ ఫోము అది పోయి మంచి కలర్తో చిక్కగా వస్తుంది.
చూడండి, ఇక్కడ నేను 8 గంటల తర్వాత చూపిస్తున్నాను. మంచి కలర్తో చిక్కగా వచ్చింది. మీరు ఏ ఫార్ములా చేసినా సరే ఈ విధంగా చేయండి, బాగా వస్తుంది. నేను అన్ని రకాల ఫార్ములాస్ చేసి చూపిస్తానండి. అన్నీ ట్రై చేయండి. వాటిలో మీకు నచ్చింది కంటిన్యూ చేయండి.
నిజమా అల్లుడు? అంతకంటే ఇంకేం కావాలి సార్?
ఇలా మీరు చేసుకున్నట్లయితే డబ్బు ఆదా అవటమే కాదు, బిజినెస్గా కూడా చేసి డబ్బులు సంపాదించుకోవచ్చు.
నన్ను ఇలాంటి మ్యాటర్స్ ఇరికించకండి సార్, మీకు దండం పెడతా.
ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.